Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. నాకు ఒక ఏడెనిమిది మంది పర్సనల్గా మెసేజ్ పెట్టాడు, అన్న వాడేదో మీ గురించి మాట్లాడుతున్నాడు, రెండు వీడియోలు చేశాడు, మూడు వీడియోలు చేశాడు, ఒకసారి చూడండి అన్న అని చెప్పేసి లింకులు పెట్టారు. ఈ ఛానల్లో కూడా అంటే మన వీడియోల కింద కూడా కొంతమంది కామెంట్లు పెట్టారు, అన్న వాడు ఎవడో మాట్లాడుతున్నాడు చూడండి అన్న. వాడి పేరు కూడా ఉచ్చరించడం నాకు ఇష్టం ఉండదు, మీకు కూడా తెలుసు ఆ విషయము. ఏదో పిచ్చి సేన అని పెట్టి ఏదో పెట్టుకుంటాడు. ఇక్కడ ఒక విషయాన్ని అయితే నేను క్లారిటీగా చెప్పదలుచుకున్నాను అండి, వాడొక వేస్ట్ గాడు. ఆ వేస్ట్ గాడి గురించి మాట్లాడగలమా మనం? మన టైం వేస్ట్ కదా. వాడి ఇష్టం వచ్చినట్లు వాగుకొని, పాపం నా గురించి మాట్లాడితే వాడికి నాలుగు పైసలు వస్తాయేమో, డబ్బులు వస్తే సంతోషమే. వాడు బతకడానికి కూడా మన పేరు తలుచుకుంటే వాడు బతకగలడు అనుకుంటే మాట్లాడుకునేవాడిని, మనం దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా అంటే కులాలను ఆధారం చేసుకొని, మతాలను ఆధారం చేసుకొని, వేరే వాళ్ళ వీక్నెస్లని ఆధారం చేసుకొని మాట్లాడే వాళ్ళంటే నాకు అసహ్యం అండి. అటువంటి ఆలోచనల మీద రాజకీయ పునాదులు నిర్మించే వాళ్ళంటే I hate them, I hate them. అసలు those are the worst creatures in this world. అట్లా అసహించే వాళ్ళ గురించి మాట్లాడడం అంటే మనల్ని మనం దిగజార్చుకోవడమే. వాడు ఏదేదో వాగుతున్నాడు. నేను కొద్దిసేపు చూశాను వాడు మాట్లాడిన వీడియో. వాడికి అంటే మళ్ళీ ఒకటే, వాడు డబ్బుల కోసం చేస్తున్నాడు, అది ప్యూర్లీ డబ్బుల కోసం చేస్తున్నాడు. వాగితే వాక్కుని, వాడు వాగినాడు కదా అని చెప్పేసి వాడి స్థాయికి దిగజారి మనం వాడి గురించి మాట్లాడలేము. వాడు ఒక వేస్ట్ గాడు అని చెప్పాను కదండి. వేస్ట్ గాడి గురించి మనం టైం వేస్ట్ చేసుకోవడం కరెక్టా? మిమ్మల్ని అడుగుతున్నాను. ఏమన్నా మాట్లాడుకొని వాడు ఏదో థియరీస్ చెప్తున్నాడు, ఆ థియరీస్ వినేంత ఓపిక కూడా నాకు లేదు. అండ్ వాడు ఏదైనా మాట్లాడితే వాడి మాటల్ని ఖండించడము, లేకపోతే వాడి కౌంటర్ ఇవ్వడము, వాడి మాటల్ని ఏదో అన్నట్లు మనం మాట్లాడాల్సిన అవసరం లేనే లేదు. నేను వాడి పేరు ఉచ్చరించను, వాడి ఫోటో వాడను, అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ బతుకులే దరిద్రమైన బతుకులండి. అంటే ప్రజల్ని ఏమార్చాలి, ప్రజల్ని మోసం చేయాలి, ఏమైనా అబద్ధాలు చెప్పాలని ఆ అబద్ధాలు చెబుతూ మేము ఏదైనా బాగుపడాలి, పబ్బం గడుపుకోవాలని ఆలోచించే టైప్. ఇక్కడ యూట్యూబ్లో ఒక దరిద్రమని అనొచ్చండి. దరిద్రం ఏంటంటే different different section of audience ఉంటారు. ఒక దొంగ ఏదైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు అనుకోండి, ఆ దొంగకు కూడా ఫ్యాన్స్ ఉంటారు. ఎవరు? సాటి దొంగలే. సో వాడికి సపోర్టర్స్ ఉంటారు. నేను చెప్పేది ఎవరిని కాదు, ఒక పర్టికులర్ పర్సన్ అనట్లేదు, నేను చెప్తున్నాను. ఇప్పుడు మంచి ఎంత ఉందో అంతకు పదింతలు చెడు ఉంది ఈ యూట్యూబ్లో.
అందుకే వాడి వీడియోలు కూడా చూస్తుంటారు. చూసుకొని వాడి గురించి మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. వాడు రేపొద్దున వచ్చేసి నా గురించి మాట్లాడాడు చూడు అని చెప్పేసి ఇంకో వీడియో చేసుకున్న నేను మాత్రం ఒకటే ఆలోచిస్తాను, నా పేరు చెప్పుకుంటే వాడికి నాలుగు డబ్బులు వస్తాయేమో, ఆ పైసల కోసం వాడు మాట్లాడుతున్నాడు అనుకుంటాను, వాడికి ఏదైనా రాజకీయంగా ఉపయోగపడుతుందని వాడు మాట్లాడుతున్నాడు అనుకుంటాను తప్పితే మన స్థాయి అది కాదండి. నేను ఆనెస్ట్గా చెప్తున్నా, మన స్థాయి అది కాదు. అటువంటి స్థాయి లేని వ్యక్తుల గురించి ఇంకా మళ్ళీ దానికి కూడా ఏదైనా ఆపాదిస్తూ మమ్మల్ని ఇట్లన్నారు, మమ్మల్ని తక్కువ చేశారు, మమ్మల్ని ఇది చేశారంటే నేను ఒకటే చెప్తా, స్థాయి అంటే ఇక్కడ ఆలోచనలో మన స్థాయి కాదు వాటిది. అటువంటి వాళ్ళతో ఆర్గ్యుమెంట్లు కానీ, డిబేట్లు కానీ, కౌంటర్లు కానీ చేసినామంటే దేవుడు మనల్ని మనిషిగా పుట్టించాడు. మనిషి జన్మ ఒక ఎంతో ఉన్నతమైనది, మన టైం అంతకంటే విలువైనది. ఆ టైంని మనము సక్రమమైన వాటికి వాడుకోవాలి కానీ ఎవడో ఏదో కుక్క మురిగిందని చెప్పేసి ఆ కుక్కకు మనం సమాధానం చెప్పుకుంటూ కూర్చోలేము. మీరు కూడా, నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇంకా ఎవరైనా ఏదైనా మాట్లాడారనుకోండి, ఒకవేళ నాకు ఆ వ్యక్తి మాట్లాడిన దాన్ని ఖండించాలి అని అనిపిస్తే నేను ఖండిస్తాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ వాళ్ళ ఉద్దేశాలే దరిద్రమైన ఉద్దేశాలండి. ప్రతిదీ వాళ్ళకు రాజకీయంగా ఎలా ప్లస్ అవుతుందని, లేకపోతే వాడిని కౌంటర్ చేస్తే నాకు ఎక్కువ వ్యూస్ వస్తాయని, నాకు ఎక్కువ డబ్బులు వస్తాయని ఆలోచించి చేసే వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. మనం మాట్లాడితే వాళ్ళని ఇంకా అటువంటి పనులు చేయమని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. We shouldn't encourage them. Let them go to hell, let them go to hell, let them bark. వాడి ఇష్టం వచ్చినట్టు వాడు మొరగని, మనకు సంబంధం లేదు, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. క్లారిటీ వచ్చిందనుకుంటా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. కుక్కలండి, కుక్కలు, పిచ్చి పట్టిన గజ్జి కుక్కలు. మళ్ళీ కుక్కల్ని కూడా మనం అవమానించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కుక్క అన్నది అత్యంత విశ్వాసవంతమైన జీవి. అది పిచ్చి పట్టిన గజ్జి కుక్కల్లాగా బిహేవ్ చేస్తుంటే మనం వాటికి దూరంగా ఉండడమే ఉత్తమం.